ఏంటి స్వామి, ఏ సీజన్లో జరగలేని వింతలన్నీ బిగ్ బాస్ నైన్లోనే జరుగుతాయా? ఒక కంటెస్టెంట్ ఉంటాడు, అతను ఏం మాట్లాడు, పాటలు పాడు, ఏమీ చేయడు. కానీ చిన్న మూమెంట్ ఇస్తే చాలు బిగ్ బాస్ ఎంత నచ్చేస్తాడో. చిన్న డైలాగ్ చెప్తే చాలు సక్సెస్కి మీనింగ్ ఇదే అన్నట్టుగా చూపిస్తాడు. మంచి బీజీఎం వేసి వీడియోస్ వేసి రిలీజ్ చేసేస్తాడు. ఇంకో పక్క ఒక్కొక్కడు ఎంతమందిని ట్రై చేస్తారండి? ఇది ఏమైనా టార్గెట్ పెట్టుకుని రికార్డ్ బ్రేక్ చేయడానికి వచ్చారా? రీతు వచ్చి డిమాండ్ పవన్తో మాట్లాడుతుంది. అదే మాట్లాడడం అంటే ఇన్ the sense మీకు అర్థమైంటుంది కదా. ఇటు పవన్ కళ్యాణ్తోనే అదే ట్రాక్ నడుపుతుంది. ఈ పవన్ కళ్యాణ్ వెళ్ళి అటు తనుజతో మాట్లాడతాడు, మళ్ళీ ఇదే పవన్ కళ్యాణ్ వచ్చి ఇటు రీతుతో మాట్లాడతాడు. అదే డిమాండ్ పవన్ని ఎవరైనా అడిగారు అనుకోండి, I'm very strict, నాకు అలాంటివి నచ్చవు అంటాడు. ఓ పక్కేమొచ్చి నీ గురించి బ్లూ టీ షర్ట్ వేసుకొచ్చాను, అయినా సరే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదా, నువ్వు తెగ ఫీల్ అయిపోతుంటాడు. వీళ్ళిద్దరిని చూసి ఆ పవన్ కళ్యాణ్ కుళ్ళిపోతున్నాడు. వామ్మో, నాకైతే అసలు దీని ఇది ఏ రకమైన లవ్వో ఏ రకమైన క్రష్ నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి.